మధ్వమతానికి మధ్వాచార్యులు అనేటువంటి సముద్రంలో నుండి ఉదయించినటువంటి చంద్రుడు. అంత అద్భుతంగా వారిని శాస్త్రాలు అందరూ కూడా చెబుతారు. శ్రీమన్మధ్వకృతాంత సంతత కృతీః యన్నిర్మితాత్యద్భుతాః సర్వేధిత్య సతిరిహి తత్ప్రవచనా సత్యానమంతే నిశం సోసౌ శ్రీ జయతీర్థ పూజ్య చరణః స్వగ్రంథ సక్తిం పరా అస్మిన్ జన్మని యావదాయురఖిలాన్ విఘ్నాన్ని వార్యాదిశే అని మహానుభావులందరూ కూడా ఆ భగవంతుడిని టీకాచార్యుల వారిని నిరంతరంగా ప్రార్థన చేస్తారు. టీకాచార్యుల వారు అంటే వారిని జయతీర్థులు అని పిలవడమే తప్పు ఒక రకంగా. ఎందుకు అంటే అటువంటి పేరును పిలిచేటువంటి యోగ్యత కూడా సామాన్యులైనటువంటి మనకు లేదు. ఏమున్నా వాళ్ళు టీకాచార్యులు, వారు చేసినటువంటి పని మీదే వారిని గుర్తించాలి అన్నటువంటిది మనకు శాస్త్రములు చెబుతూ ఉన్నాయి. అంత అద్భుతంగా మధ్వాచార్యుల వారి గ్రంథములకు వ్యాఖ్యానాన్ని చేసినటువంటి మహానుభావులు టీకాచార్యుల వారు. ముఖ్యంగా మధ్వ సిద్ధాంతంలో మేరుకృతి అది శ్రీమన్యాయసుధ. దానికి మూలం మధ్వాచార్యుల వారు రచన చేసినటువంటి అనువ్యాఖ్యానం, దానికి మూలము బ్రహ్మసూత్రములు. ఆ సమగ్రమైనటువంటి 564 బ్రహ్మసూత్రములు, దానికి 1919 శ్లోకాల అనువ్యాఖ్యానము, దాని మీద ప్రాచీన పద్ధతిలో చెప్పే విధంగా 654 పత్రముల శ్రీమన్యాయసుధా గ్రంథం అద్భుతమైనటువంటి గ్రంథం. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక సిద్ధాంతాన్ని ఏ విధంగా స్థాపన చేయవచ్చు అని చూపించినటువంటి, ఆ దారిని చూపించినటువంటి వారు టీకాచార్యుల వారు. స్వసిద్ధాంతాన్ని స్థాపన చేయడానికి ఏమేమి కావాలి, పరసిద్ధాంతం తప్పు అని చెప్పడానికి ఏమిటి, వాళ్ళు మనకు ఇచ్చినటువంటి దోషాలను పరిహారం చేయడం, మనలో యుక్తిబద్ధంగా సమర్థన చేయడం, వారి యందు వారి సిద్ధాంతముల యందు దోషాలను చూపించి అది తప్పు అని చూపించడం, ఈ విధంగా ఆచార్యుల వారు టీకాచార్యుల వారు చేసినటువంటి సేవ అది ఎనలేనిది. దానికి ఎవ్వరూ ఏమీ చేయలేరు అన్నటువంటిది వ్యాసరాజులంతటి మహానుభావులు చెబుతారు. ఎదురారై గురువే నిమగే సమరారై, నీకు సిద్ధాంత పక్షంలో ప్రతిపక్షంలో ఎదురు ఎవరూ లేరు, సిద్ధాంత పక్షంలో ద్వైత సిద్ధాంతంలో మీకు సమానమైనటువంటి వారు లేరు. అంటే మధ్వాచార్యుల వారిని పద్మనాభ తీర్థుల నుండి అక్షోభ్య తీర్థుల వరకు వారిని వదిలిపెట్టి తర్వాత వచ్చినటువంటి వారిలో ఎవ్వరూ మీకు సమానమైనటువంటి వారు మరొకరు లేరు. ప్రతిపక్షంలో మీ ఎదురుగా కూర్చొని సిద్ధాంతాన్ని సమర్థన చేసేటువంటి ఒక్క వ్యక్తి లేడు. అంత అద్భుతంగా మీ గ్రంథాలున్నాయి. ఒక్క శ్రీమన్యాయ సుధ మధ్వాచార్యుల వారి భాష్యం మీద రచన చేసినటువంటి అద్భుతమైనటువంటి తత్వప్రకాశిక, నిజంగా తత్వాన్ని ప్రకాశనం చేసేది అది తత్వప్రకాశిక అయితే, భూలోకంలో అమృతాన్ని ఎక్కడైనా మీరు తాగాలి అంటే అది శ్రీమన్యాయసుధా గ్రంథాన్ని అధ్యయనం చేయడమే తప్ప వేరే దారి లేదు అని అంటారు. ఇది మేము చెప్పేటువంటి మాటలు కాదు. సాక్షాత్తు మహానుభావులైనటువంటి విద్యాధిరాజ తీర్థుల నుండి ఆ పరంపరలో ఎంతెంతమంది మహానుభావులు వచ్చారు. సన్యాసులు, పీఠాధిపతులు, గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఎవరికైనా నమస్కారం చేసి ఎవరి ద్వారా అయినా అనుగ్రహాన్ని పొందారు అంటే అది టీకాచార్యుల వారు. అంత అద్భుతంగా టీకాచార్యుల వారి గ్రంథ విషయాలున్నాయి అని చెప్పేసి స్వయంగా వాదిరాజస్వాముల వారు చెబుతారు. శ్రీకరోయం గ్రంథ తత్ర వయమేవ సాక్షిణః. ఈ టీకా గ్రంథాలు అంటే శ్రీమన్యాయసుధ అంటే అది అన్ని సమస్యలను దూరం చేస్తుంది. ఏది కావాలన్నా అది మనకు ఇస్తుంది. అది ఏది అంటే అది టీకాచార్యుల వారి శ్రీమన్యాయసుధ గ్రంథము. వారికి ఒకసారి ఈ పర్యాయాన్ని చేయడానికి ఎంతో ఆర్థికంగా ఇబ్బంది ఉంటుంది. భగవంతుడు శ్రీమన్యాయసుధ మహిమను చూపించడానికి, వారి ద్వారా లోకానికి తెలియపరచడానికి భగవంతుడు ఆర్థిక ఇబ్బందిని పెట్టాడు. అప్పుడు వాళ్ళు ఒకటే ఆలోచన చేస్తారు, దీనికి ఏ రాజులను అడిగినా ఉపయోగం లేదు, నేను నిరంతరంగా శ్రీమన్యాయసుధా గ్రంథాన్ని అనవరతంగా పాఠం చెప్తాను అని చెప్పేసి దీక్షాబద్ధులై చెప్తూ వెళతారు. వాళ్లకు ఒక పర్యాయం కాదు, అనేక పర్యాయాలు కావాల్సినటువంటి సంపదలన్నీ కూడా వచ్చేస్తాయి. ఇది శ్రీమన్యాయసుధా మహిమ అనంటే. శ్రీకరో, అది మొట్టమొదటి వాక్యమే, శ్రీకరోయం గ్రంథ. ఈ గ్రంథం ఇది శ్రీకరం. ఎందుకు అంటే శ్రీయపత్తే నిత్య అని ప్రారంభమవుతుంది, చివరిలో భూతి స్వయంభు శర్వాది వంద్యం త్వాం నౌమి మే ప్రియం అని, భూతి మహాలక్ష్మి అని స్వయంగా టీకాచార్యుల వారే చెప్తారు. అంటే ఆదిలో శ్రీకారం ఉన్నది, చివరిలోనూ శ్రీతత్వం ఉన్నది, అందువల్ల ఇది శ్రీకర గ్రంథము అని దీన్ని చెబుతారు. అంతటి అద్భుతమైనటువంటిది శ్రీమన్యాయ సుధా గ్రంథము అని రాఘవేంద్ర స్వాముల వారు చెబుతారు. ప్రతివాక్యం ప్రతిపదం అనేకాకూతి గర్భిత ప్రతిభాతి సుధా అథాపి గ్రంథాల్పత్వాయనుచ్యతే. ప్రతి వాక్యం ప్రతిపదం ఇది అనేకాకూతి గర్భిత, ఇందులో అనేకమైనటువంటి తత్వములు ఉన్నాయి, అవన్నీ నాకు తెలుస్తూ ఉన్నాయి, కానీ అన్నిటినీ నేను చెప్పలేకపోతున్నాను. ఎందుకు అంటే ఇక్కడ ఈ గ్రంథ బాహుల్యము విపరీతంగా గ్రంథం పెరిగిపోతే అధ్యయనం చేసే వాళ్ళకి కష్టము అని చెప్పేసి నేను సంక్షేపంగా చెబుతూ ఉన్నాను. ప్రతిభాతి సుధా అథాపి గ్రంథ అల్పత్వాయనుచ్యతే, గ్రంథం అల్పంగా ఉండాలి శిష్యులు అధ్యయనం చేయడానికి అని. అంటే ఎంత అద్భుతమైనటువంటి మహిమలు అందులో ఉన్నాయి. రాఘవేంద్ర స్వాముల వారు చెబుతారు తత్వప్రకాశిక వ్యాఖ్యానం భావదీపంలో, టీకా గాంభీర్యం ఉద్ధర్తం వ్యాసతీర్థాదయ క్షమాహ. టీకా గాంభీర్యాన్ని చెప్పాలి అంటే వ్యాసరాజులంతటి వారే చెప్పాలి, మేమేం చెప్పగలము అని అంటారు. అంటే ఎంత వినయం. మళ్ళీ టీకా గ్రంథాలకు అనేక గ్రంథాలకు వ్యాఖ్యానం చేసినటువంటి రాఘవేంద్ర స్వాముల వారు ఈ మాట అనాలి అంటే టీకా నిజంగా ఎంత అద్భుతంగా ఉన్నది. 50కి పైగా గ్రంథాలను మధ్వ సిద్ధాంతంలో రచన చేసినటువంటి మహానుభావులు రాఘవేంద్ర స్వాముల వారు. విజయేంద్ర స్వాముల వారు చెబుతారు, యస్య వాక్ కామధేనుర్నః, ఎవరి మాటలు కామధేను సదృశము అని. అంటే కామధేను దగ్గర వెళ్ళి ఏది కావాలన్నా ఇస్తుంది. ఆ విధంగా ఈ టీకా గ్రంథములు భక్తి కావాలన్నా ఇస్తుంది, జ్ఞానం తత్వజ్ఞానం అయితే దానికే ఉద్భవించినటువంటిది టీకా గ్రంథము. వైరాగ్యం కావాలన్నా ఇస్తుంది, ఇహలోకంలో సంపదలు కావాలన్నా ఇస్తుంది, పరతత్వం నాకు అపరోక్ష జ్ఞానం కావాలన్నా ఇస్తుంది. అటువంటి కామధేను టీకాచార్యుల వారి మాటలు అంటే సామాన్యమా అని విజయేంద్ర స్వాముల వారు, రాఘవేంద్ర స్వాముల వారి గురువులకు గురువులు, పరమ గురువులైనటువంటి 104 గ్రంథాలను రచన చేసినటువంటి ఆ మహానుభావులు చెబుతారు. టీకాచార్యుల వారి వాక్యములు అంటే కామధేను సదృశమైనటువంటిది. ఒకరా ఇద్దరా, అద్భుతంగా ఒక్కొక్కరు మహానుభావులు చేసినటువంటి ఉపకారం దానికి లెక్కనే లేదు. అంత అద్భుతంగా ఒక్కొక్కరు టీకాచార్యుల వారిని స్తోత్రం చేస్తూ చేస్తూ పడతారు.
అదేవిధంగా యాదవార్యుల వారు, శ్రీనివాస తీర్థుల వారు, ప్రతి ఒక్కరూ కూడా టీకాచార్యుల వారిని అమితంగా ఆరాధించారు. ఒక్కొక్కరి శైలి ఒక్కొక్క అద్భుతంగా, ఒక్కొక్కరికి ఒక్కొక్క విశిష్టత వాళ్ళలో కనిపించింది అన్నటువంటిది మనకు తెలిసి వస్తుంది. తారకూర్మ ధృత సూత్ర భూభృత వేష్టితేన పవనోక్తి భోగిన యో విమథ్య నిగమోదతే సుధామాపతం జయ మునీంద్రమాభజే అని టీకాచార్యుల వారిని స్తోత్రం చేస్తారు. సూత్రములనేటువంటి తాడుతో పవనోక్తి భోగిన మధ్వాచార్యులు అనేటువంటి భోగి పాముతో, అర్థాత్ అక్కడ వాసుకి పాముగా తాడుగా మారింది. ఇక్కడ మధ్వాచార్యుల వారి సర్వమూలములే ఇక్కడ వాసుకి రూపంలో ఉన్నాయి. బ్రహ్మసూత్రములు అనేటువంటి పర్వతము, దాని ద్వారా సమగ్రమైనటువంటి వేదములను మథన చేసి ఎవరైతే శ్రీమన్యాయ సుధా గ్రంథాన్ని పొందారో అటువంటి జయేంద్ర సాక్షాత్తు టీకాచార్యుల వారిని నేను ఆరాధన చేస్తాను అని స్వయంగా రఘుత్తమ తీర్థుల వారు తమ యొక్క న్యాయ వివరణ భావబోధనలో టీకాచార్యుల వారిని చెబుతారు, టీకాచార్యుల వారిని కొనియాడతారు. ఈ విధంగా ఒక్కొక్కరి ఒక్కొక్కరి వారి మంగళాచరణం వింటేనే చాలు మనం పవిత్రులమైపోతాం. ఇంత అద్భుతంగా టీకాచార్యుల వారి వాక్యసరణి ఉంటుంది. ఆచార్యుల వారు చెప్పినటువంటి చ తు ప్రతి ఒక్క అక్షరాన్ని టీకాచార్యుల వారి దృష్టితో చూస్తే ఆ వ్యాఖ్యానమే అమోఘం అనిపిస్తుంది. ఈ విధంగా కూడా ఉండవచ్చా అని అనిపిస్తుంది. ఒక్కొక్క వాక్యానికి ఒక్కొక్కసారి సుమారు అర్థాలను చెబుతూ వెళతారు ఊహాతీతంగా. మానవ మేధస్సు కొంతవరకు వెళ్ళి ఆగిపోతుంది, కానీ ఇది దైవీ మేధస్సు ఎంతవరకు వెళుతుందో ఇక ఇంకా ఉన్నాయి కానీ మీరు తెలుసుకోలేరు అని చెప్పేసి ఒక స్థితికి వచ్చిన తర్వాత టీకాచార్యుల వారు దాన్ని ఆపేస్తారు. ప్రత్యక్షవచ్చ ప్రామాణ్యం స్వతయే వాగమస్య హి అన్నటువంటి అనువ్యాఖ్యానానికి అద్భుతంగా వ్యాఖ్యానాన్ని చేస్తారు. సుమారు అర్థాలను చెబుతారు టీకాచార్యుల వారు శ్రీమన్యాయసుధా గ్రంథంలో. మొట్టమొదటిది నారాయణం నిఖిల పూర్ణ గుణైక దేహం అన్నటువంటి దానికి 7 విధాలుగా అర్థాన్ని చేస్తారు శ్రీమన్యాయ. ప్రారంభం నుండే ఆ విధమైనటువంటి అర్థాన్ని అద్భుతమైనటువంటి క్రమంలో చేస్తారు టీకాచార్యుల వారు.
లోకోత్తరం అంటే లోకోత్తరం. ఈ విధంగా టీకాచార్యుల వారి శైలి. సృష్టియొಳಗೆ ಇವల దర్శనవాగదలే స్పష్టవాద జ్ఞాన పుట్టదయ్యా అని విజయరాయల వారు ఒక మాటను చెబుతారు. సృష్టిలో వీరి జ్ఞానం, వీరి దర్శనం కలగకపోతే అతడికి శాస్త్రంలో స్పష్టమైనటువంటి జ్ఞానం కలగదు అని చెబుతారు. అంత విచిత్రం. వీళ్ళ దర్శనం ఒక్కసారైనా జీవితంలో చేసుకోవలసిందే. చేసుకుంటేనే ఈ తత్వజ్ఞానం నేను చదివినందుకు సార్థకత అని మహానుభావులు ఒకరు కాదు ఇద్దరు కాదు ప్రతి ఒక్కరూ చెప్పేటువంటి. టీకాచార్యర పాద సోకీద కొనేధూళి తాకీద మనుజనిగే అని వారి పాదరేణు వాళ్ళు ఎక్కడైతే కాలు పెడతారో ఆ వాళ్ళ పాదం కాదు, ఆ పాదాన్ని ఏ మట్టిలో అయితే పెడతారో అందులో ఒక కణం నా మీద పడినా కూడా ఈ జీవితం ధన్యము, భగవంతుడు నన్ను గుర్తిస్తాడు. టీకాచార్యుల వారి పాదధూళిని శిరస్సు మీద వేసుకున్నటువంటి వ్యక్తి వీడు, వీడిని ఉద్ధరిద్దాము అని భగవంతుడికి అనిపిస్తుంది. ఆ విధమైనటువంటి అద్భుతమైనటువంటిది టీకాచార్యుల వారి మహిమలు. యాదవార్ల వారు చెబుతారు, అతీ ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలించడం ఎంత కష్టమో దానికంటే కష్టం ఒక్క సుధా పంక్తిని సరిగా అర్థం చేసుకోవాలి అంటే అని. ఇంత అద్భుతమైనటువంటిది. మరొక మాటను విష్ణుతీర్థుల వారు చెబుతారు. విష్ణుతీర్థుల వారు అంటే మాదనూరు విష్ణుతీర్థుల వారు అని చెప్పేసి సత్యవరతీర్థుల వారి శిష్యులు. శివరాత్రి నాడు వాళ్ళ ఆరాధనా మహోత్సవం జరుగుతుంది. వాళ్ళు అంటారు, జయతీర్థకృతౌ ప్రవణో నపునర్భవభాగ్భవతీతి మతిర్హి మమ. టీకాచార్యుల వారి గ్రంథాల్లో ప్రావణ్యాన్ని అంటే నిరంతరంగా వాటిని అధ్యయనం చేస్తూ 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 అందులోనే ఉండిపోయినటువంటి ఆ వ్యక్తికి మళ్ళీ అతడు ఈ సంసారానికి వస్తాడు అని నాకు అనిపించదు అని. వీళ్ళు న్యాయసుధా స్తోత్రం అని ఒక స్తోత్రాన్ని చేశారు. ఎంత అద్భుతంగా ఉన్నది అంటే దాన్ని చెబుతారు, వనవాసకృతం యదవాప్తి ఫలం తదనారతమత్ర హరిస్మరణం జయతీర్థకృతౌ ప్రవణో న పునర్భవభగ్భవతీతి మతిరిహి మమ. వనవాసానికి వెళ్ళి ఇల్లు వాకిలి సంసారం అంతా వదిలిపెట్టేసుకుని వనవాసానికి వెళ్ళి అక్కడ నిరంతరంగా హరిస్మరణ చేస్తూ హరిధ్యానాన్ని చేస్తూ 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 ఉండగా ఏ ఫలితమైతే రావాలో అది టీకాచార్యుల వారి గ్రంథాలను అధ్యయనం చేస్తూ జయతీర్థకృతౌ ప్రవణ, టీకాచార్యుల వారి కృతులలో ప్రావణ్యం అంటే నిరంతర సాధన చేసుకున్నటువంటి వ్యక్తికి ఆ పుణ్యం వస్తుంది. అంతేకాదు ఆ వ్యక్తికి మోక్షం ఇంకా కాస్త దూరంగా ఉండవచ్చు, కానీ టీకాచార్యుల వారి గ్రంథాలను అధ్యయనం చేసినటువంటి వ్యక్తికి మోక్షం అతి సమీపంలోనే ఉన్నది అని చెబుతారు. 8 శ్లోకాల్లో ఒక న్యాయసుధా స్తోత్రాన్ని చేశారు. అద్భుతమైనటువంటి అర్థగర్భితమైనటువంటి స్తోత్రం అది. విహితం క్రియతే నను యస్య కృతే, ఎవరి కొరకు విహిత కర్మాచరణ, ఉదయం లేచినప్పటి నుండి స్నానం, సంధ్యావందనం, జపం, పారాయణం, అగ్నిహోత్రం, వైశ్వదేవం, అతిథి సత్కారం, దానము ఇవన్నీ చేస్తారు. ఈ అన్ని పుణ్యములు మీకు ఎక్కడైనా రావాలి అంటే టీకాచార్యుల వారి గ్రంథాలను అధ్యయనం చేయమని చెబుతారు. విహితం క్రియతే నను యస్య కృతే సచ భక్తి గుణం. ఇదంతా ఎందుకు ఇంత విహితాచారమును కర్మాచరణ మనం ఎందుకు చేస్తాము అంటే భక్తి కొరకు చేస్తాం. ఇదంతా కూడా భక్తి కొరకు. సర్వం భక్త్యర్థం ఉద్దిష్టం. ఏది కావాలన్నా భక్తి, ఏది చేసినా దాని ద్వారా మనకు కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి అంటే అది భక్తి. ఆ భక్తి టీకాచార్యుల వారి గ్రంథాల్లో అధ్యయనం చేస్తే చాలు భగవంతుడి యందు భక్తి లభిస్తుంది. జయతీర్థకృతౌ ప్రవణోన పునర్భవభవతి సచ భక్తి గుణో యదీహ ఏకపదాత్. అది ఆ భక్తి టీకాచార్యుల వారి గ్రంథాలను ఒక్కొక్క పదాన్ని అధ్యయనం చేస్తే చాలు ఆ భక్తి మనకు కలుగుతుంది, తద్వారా మోక్షం కూడా కలుగుతుంది అన్నటువంటిది అక్కడ ఆచార్యుల వారు చెప్పేటువంటి, విష్ణుతీర్థుల వారు చెప్పేటువంటి మాట. ఈ విధంగా కామగెద్దర హరిగే ప్రేమ పూర్ణరా అని టీకాచార్యుల వారిని స్తోత్రం చేస్తారు. అంటే ఏ దోషములు లేనటువంటి వారు, భగవంతుడికి చాలా కావలసినటువంటి వారు. మీరు ఏదైనా మీ కోరికలు ఉన్నాయి అంటే అది తీసుకెళ్ళి టీకాచార్యుల వారి దగ్గర పెడితే టీకాచార్యుల వారు భగవంతుడికి ఒక్క మాట, ఒక్క రికమెండేషన్ వాళ్ళు సైన్ చేసి భగవంతుడికి ఇస్తే భగవంతుడు ఆలోచించకుండా ఇచ్చేస్తాడు. అంత ప్రేమ భగవంతుడికి టీకాచార్యుల వారి మీద అన్నటువంటిది మహానుభావులు చెప్పేటువంటి మాట.
అందువల్లనే టీకాచార్యుల వారి దగ్గర వెళ్ళి మనం సాంసారికమైనటువంటి ఏ కోరికలు కోరినా కూడా అది ఇక్కడ కాదు, నా శిష్యులు చాలా మంది ఉన్నారు, శ్రీపాదరాజులో, వ్యాసరాజులో, రాఘవేంద్ర స్వాముల వారు, వాదిరాజులో, రఘుత్తమ తీర్థుల వారు, సత్యబోధులో, ఈ విధంగా చాలా మంది ఉన్నారు. అక్కడికి వెళ్ళి మీ ఇష్టార్థాలను పూర్తి చేసుకోండి. నా దగ్గర మీరు అడిగేట్టుగా ఉంటే ఒకటి వైరాగ్యం అడగండి, రెండు తత్వజ్ఞానం అడగండి, మూడు భక్తిని అడగండి. ఈ మూడింటినే నేను ఇవ్వడానికి, మిగిలినవి ఇవ్వరు అని కాదు, కానీ అది వారి దగ్గర మనం అడగకూడదు. ఎందుకు అంటే తత్వజ్ఞానానికే వాళ్ళు ఎవరి తత్వజ్ఞానాన్ని నిరంతరంగా సాధన చేసుకుని వీళ్ళందరూ మహానుభావులయ్యారు. విద్యాధిరాజ తీర్థుల నుండి ఆరంభించుకొని కవీంద్ర తీర్థులు, వ్యాసతీర్థులు, అంటే టీకాచార్యుల వారి సాక్షాత్ శిష్యులు వ్యాసతీర్థులు, అదేవిధంగా విజయధ్వజ తీర్థులు, ఒక్కొక్కరు మహానుభావులు, ఎంతో మంది, అందరూ కూడా టీకాచార్యుల వారి టీకా గ్రంథాలను ఆదరణ చేసి దాన్ని నిరంతరంగా అధ్యయనం చేసి దానిలో ఉన్నటువంటి తత్వాలను తెలుసుకోవడానికి తమ ఆయుర్మానాన్ని ఖర్చు చేశారు. నిద్రాహారాలను మాని దాని కొరకు వాళ్ళందరూ కూడా తపస్సు చేశారు. నిజంగా తపస్సు అంటే ఇదే. అటువంటి తపస్సును చేసి అద్భుతమైనటువంటి సిద్ధిని పొందినటువంటి మహానుభావులు ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల సంఖ్యలో ఉన్నటువంటి మన పెద్ద పరంపర. ఇంతమంది నడిచినటువంటి దారిలో మనం నడుస్తూ ఉన్నాము అంటే దీనికంటే మహద్భాగ్యం ఇంకొకటి లేదు. అందువల్ల అటువంటి ఆ టీకాచార్యుల వారి ఆరాధన, ఆ టీకాచార్యుల వారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. అతీ విచిత్రమైనటువంటి వైరాగ్యం, అది కూడా జన్మజాతంగా వచ్చింది అంటే అది కాదు, మహా రాజవంశంలో జన్మించినటువంటి మహానుభావులు అన్నీ ఉన్నా కూడా అన్నిటినీ వదిలిపెట్టుకొని వచ్చి మధ్వాచార్యుల వారి సేవ చేయాలి అంటే అది ఏమి పూర్వ పుణ్యము, అది ఏమి యోగ్యత, అది ఏమీ అర్థం కాదు. అక్షోభ్య తీర్థుల వరకు అంతా సిద్ధంగా ఉన్నది, ఒకరి తర్వాత ఒకరు. అక్షోభ్య తీర్థుల వారికి సమస్య వస్తుంది, మధ్వాచార్యుల వారి దగ్గర సమస్యను పెడతారు. రేపు భీమా నదీ తీరానికి వెళితే అక్కడ ఒక వ్యక్తి వచ్చి నీళ్లను తాగుతాడు. గుర్రం దిగకుండా ఆ గుర్రాన్ని నీటిలో తోలుకొచ్చి ఆ నీళ్లకు చేతులు కూడా పెట్టుకోకుండా ముఖాన్ని నీళ్లకు పెట్టి తాగుతాడు. అతన్ని అనుగ్రహించమని చెప్పి చెబుతారు మధ్వాచార్యుల వారు.
సరే అని దానికి సిద్ధపడి అక్కడికి వెళతారు. రాముల వారి పూజ అంతా అవుతుంది. అప్పుడు మధ్యాహ్న సమయంలో ఆ వ్యక్తి వస్తాడు. వచ్చి ఆచార్యుల వారు చెప్పినట్టుగానే జరుగుతుంది. అప్పుడు అక్షోభ్య తీర్థుల వారు చూసి, కిం పశు పూర్వదేహే, పూర్వదేహంలో పశువుగా ఉన్నావా అని ఒక్క మాట అన్న వెంటనే, అవును నేను పశువునే, మధ్వాచార్యుల వారి గ్రంథాలను నేను మోసుకు వెళ్ళేవాణ్ణి. అప్పుడు ఆచార్యుల వారు చెప్పినటువంటి అనేక తత్వాలను తమలో నిక్షిప్తం చేసుకుని వచ్చి ఇక నన్ను ఉద్ధరించమని ప్రార్థన చేస్తారు. ఒకే ఒక్క మాట, వారి జీవితమే మార్పు చెందిపోయింది ఊహాతీతంగా. అంతవరకు రాజకుమారుడు, మాండలీకులు, అశ్వారోహం, యుద్ధ విద్యలు ఇవన్నీ తెలిసినటువంటి వారు, వివాహం కూడా అప్పటికి జరిగిపోయి ఉంటుంది. ఆ కాలంలో చిన్న వయసులోనే చేసేటువంటి పద్ధతి. కానీ తండ్రికి అంగీకారయోగ్యంగా ఉండదు. మళ్ళీ మళ్ళీ పిలుచుకువచ్చి సంసారంలో కూర్చోబెట్టాలి అంటే ఆ భార్య చూస్తుంది, ఇక్కడ పెద్ద సర్పం కనిపిస్తుంది. భయభ్రాంతురాలై వెళ్ళి చెబుతుంది. అందరూ వచ్చి చూస్తారు, పెద్ద సర్పం. అందరూ తమ తప్పైపోయింది అని నమస్కారం చేసి వాళ్ళని పిలుచుకు వెళ్ళిపోతారు. అక్షోభ్య తీర్థుల వారికే సమర్పణ చేసేస్తారు. అక్షోభ్య తీర్థుల వారు సమగ్రమైనటువంటి శాస్త్రాలను ఉపదేశం చేసి అనుగ్రహిస్తారు. అది వారు ఏం చెప్పారో ఏం లేదో ఏమీ అర్థం కాదు. కానీ గీతాభాష్యం చివరిలో ఒక మాటను చెబుతారు, అక్షోభ్యతీర్థ గురుణ శుకవత్ శిక్షితస్య మే అని. అక్షోభ్యతీర్థ గురువులు చిలుకకు చెప్పినట్టు నాకు పాఠాలను చెప్పారు అని. వాళ్ళు ఏం చెప్పారో ఏమో అర్థం కాదు, కానీ వీళ్ళ గ్రంథాలను అధ్యయనం చేస్తే మాత్రం ఇంత మధ్వాచార్యుల వారి వాక్యముల్లో ఇంత అర్థం నిక్షిప్తమై ఉన్నదా అన్నటువంటి ఆశ్చర్యం కలగకుండా మానదు. అందువల్లనే ఎవరిని స్తోత్రం చేసినా చేయకపోయినా టీకాచార్యుల వారిని మాత్రం స్తోత్రం చేయవలసిందే ప్రతి ఒక్కరూ కూడా. వాళ్ళు గ్రంథాన్ని రచన చేస్తూ ఉన్నాడు, మధ్వ సిద్ధాంతంలో ఏదైనా ఒక గ్రంథాన్ని రచన చేస్తూ ఉన్నారు అంటే వాళ్ళు టీకాచార్యుల వారికి శరణయ్యే రాయాలి. అందువల్లనే మిగిలిన వాళ్లకు చేసినా చేశారు లేదని కాదు. వ్యాసరాజులంతటి మహానుభావులే న్యాయామృతంలో, చంద్రికలో వాళ్ళ గురువులైనటువంటి బ్రహ్మణ్య తీర్థుల వారికి, వాళ్లకు విద్యను ఉపదేశించినటువంటి శ్రీపాదరాజుల వారికి స్తోత్రం చేస్తారు ప్రత్యేకంగా. కానీ అదే తర్కతాండవలో సంక్షేపంగా చేస్తారు. కానీ టీకాచార్యుల వారికి మాత్రం ఒక చోట చిత్రైః పదైశ్చ గంభీరైః, మరొక చోట మిథ్యా సిద్ధాంత దుర్ధ్వాంత, మరొక చోట ఆనంద తీర్థోపదిష్టో నిధిర్నారాయణాహ్వయ అని అద్భుతంగా టీకాచార్యుల వారు లేకపోతే మాకు గతినే లేదు అన్నటువంటిది సారస్వత ప్రపంచం అంతా కూడా ముక్త కంఠంతో చెప్పేటువంటి మాట.
సర్వమూలము మైనస్ టీకాచార్యులు is equal to big zero అన్నటువంటిది ఇది అందరూ చెప్పేటువంటి మాట. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వందల సంఖ్యలో వచ్చినటువంటి సన్యాసులు, పీఠాధిపతులు, వేల సంఖ్యలో వచ్చినటువంటి గృహస్థ శిష్యులు, బ్రహ్మచారులు అందరూ కలిసి చెప్పేటువంటిది సర్వమూలం ఏమైనా అర్థం కావాలి అంటే అది టీకాచార్యుల వారి గ్రంథములు ఉంటేనే అర్థమవుతాయి తప్ప, లేకపోతే మధ్వాచార్యుల వారే సాక్షాత్తుగా ఉపదేశించాలి. ఒకటి మధ్వాచార్యుల వారే సాక్షాత్తుగా ఉపదేశిస్తే గ్రంథాలు అర్థమవుతాయి, లేదు అంటే టీకాచార్యుల వారి టీకా గ్రంథములు కావాలి. ఇవి రెండూ లేకపోతే మాత్రం సర్వమూలం ఎవరికీ అర్థం కాదు, కాదు, కాదు. ఇది టీకాచార్యుల వారి స్థానం. అటువంటి మహానుభావుల ఆరాధనా మహోత్సవం ఏదైనా ఒక్క రెండు అక్షరాలను గురువు అనుగ్రహంతో చెప్తూ ఉన్నాము అంటే అది టీకాచార్యుల వారి అనుగ్రహం. ఎన్నోసార్లు అనిపిస్తుంది తాత్పర్య నిర్ణయానికి టీకాచార్యుల వారి వ్యాఖ్యానం లేదే అని. కానీ వ్యాఖ్యానం చేసినటువంటి మహానుభావులందరూ కూడా ఆ టీకాచార్యుల వారి శైలి, వారి గ్రంథాల్లో వచ్చినటువంటి ఆ ప్రమేయాలను తీసుకునే తాత్పర్య నిర్ణయానికి వ్యాఖ్యానాన్ని చేసినటువంటి మహానుభావులు అందరూ కూడా. అందువల్ల ప్రతి ఒక్కటి ఆ టీకా ఛత్రఛాయలోనే పెరిగినటువంటి వ్యాఖ్యానకారులు. అటువంటి టీకాచార్యుల వారు మమ్మల్ని ఉద్ధరించని, మనకు రెండు అక్షరాల జ్ఞానం వారి అనుగ్రహంతో కావాలి. ఈ జన్మకు మాత్రమే కాదు, జన్మ జన్మల్లో మళ్ళీ మళ్ళీ మానవులుగా జన్మించినప్పుడు టీకాచార్యుల వారి, శ్రీమద్ ఆచార్యుల వారి గ్రంథాలను అధ్యయనం చేసేటువంటి సౌభాగ్యం ఆ భగవంతుడు అనుగ్రహించాలి. దాన్ని పాఠ ప్రవచనం చేసేటువంటి సౌభాగ్యాన్ని భగవంతుడు ఇవ్వాలి. ఇదే జీవితానికి అద్భుతమైనటువంటి సాధన ఏదైనా ఉంది జీవితంలో అంటే అది టీకాచార్యుల వారి, మధ్వాచార్యుల వారి గ్రంథాలను అధ్యయనం చేయడం, దాన్ని పాఠ ప్రవచనం చేయడం. శ్రీమన్మధ్వకృతాంత సంతత కృతీః నిర్మితాత్యద్భుతాః సర్వేధిత్య సతిర్హి తత్ప్రవచనా సత్యా రమంతే నిశం. మహానుభావులందరూ కూడా ఈ టీకాచార్యుల వారి గ్రంథాలను అధ్యయనం చేసి నిరంతరంగా దాన్ని పాఠ ప్రవచనం చేయాలి అన్నటువంటి ఆసక్తిలోనే ఉండిపోతారు. సోసౌ శ్రీ జయతీర్థ పూజ్య చరణ స్వగ్రంథ శక్తిం పరాం. అటువంటి ఆ భగవంతుడు తాను నిరంతరంగా టీకాచార్యుల వారి గ్రంథాలను టీకాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, భగవంతుడు నిరంతరంగా తాము ఆ టీకాచార్యుల వారి గ్రంథ అధ్యయన సౌభాగ్యాన్ని మనకి ఇవ్వాలి అని చెప్పేసి చెబుతూ నాలుగు మాటలను అస్మద్గురువంతర్గత.
సమస్త గురువంతర్గత టీకాకృత్పాద గురువంతర్గత భారతీరమణ ముఖ్య ప్రాణాంతర్గత శ్రీ వేదవ్యాస రూపి అయినటువంటి భగవంతుడి పాదకమలమున యందు సమర్పణ చేస్తూ ఉన్నాను. శ్రీకృష్ణార్పణమస్తు. హరయే నమః. కాయేన వాచా మనసా ఇంద్రియైర్వా బుద్ధ్యాత్మనా మానసుత స్వభావం కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీకృష్ణార్పణమస్తు. హరయే నమః. హరయే నమః. హరయే నమః.